తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద వ్యాపార సంస్థలుగా పిలువబడుతున్న C M R shopping mall ఇరవై తొమ్మిదవ బ్రాంచ్ కాకినాడ జిల్లా తుని పట్టణంలో ఘనంగా ప్రారంభమైంది. ప్రముఖ సినీ తారలు పాయల్ రాజ్పుత్ మరియు నేహా శెట్టి జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో సీఎంఆర్ సంస్థను ఆదరిస్తున్న కస్టమర్లకు అభినందనలు తెలియజేశారు. రాష్ట్రంలో తునిలో ఇరవై తొమ్మిదవ బ్రాంచ్ ఓపెన్ చేయడం ఆనందంగా ఉందని తెలియజేశారు. నలభై సంవత్సరాలుగా వ్యాపార రంగంలో రాణిస్తున్నామని తెలియజేశారు. సినీ తారలతో సెల్ఫీలు తీసుకునేందుకు అభిమానులు పోటీ పడ్డారు.
ఇరవై తొమ్మిదో బ్రాంచ్ అండి. యాక్చువల్గా మేము ఫిఫ్టీ ఇయర్స్ నుండి మేము తునిలో మాది ఇరవై తొమ్మిదో బ్రాంచ్. మేము ఆంధ్రప్రదేశ్, అలాగే తెలంగాణ, అలాగే అన్ని చోట్ల మా బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ మాది ఇరవై తొమ్మిదో బ్రాంచ్. మేము రాజమండ్రి నుండి మా ప్రయాణం కొనసాగింది. హైదరా వైజాగ్, హైదరాబాద్, విజయవాడ అన్ని చోట్ల మా బ్రాంచ్లు ఉన్నాయి. ఏంటంటే మాది మొత్తం బల్క్ పర్చేజింగ్ ఉంటుంది, అంతా సబ్ హోల్సేల్, అన్ని మిల్ డైరెక్ట్ ఉంటాయి కాబట్టి మార్కెట్ కన్నా అతి తక్కువ ధరల్లో ప్రజలందరూ ఇస్తాం. అలాగే మేము ప్రత్యేక డిజైన్స్ వేస్తాం. ఏదైనా సరే మేము కొత్త డిజైన్ తయారు చేస్తాం. అలాగే డిజైనింగు, అలాగే ఫ్యాబ్రిక్లో కానీ గార్మెంట్స్ కానీ అన్నింటిలోని కొత్త డిజైన్స్తో మేము ఇచ్చింది ఆ ఫ్యాక్టరీ వాళ్ళు తయారు చేయడం, అలాగే మా ఓన్ బ్రాండ్స్ ఉండడం వల్ల మార్కెట్ కన్నా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ, అంతేగాని రేటు తక్కువతో అని క్వాలిటీ లేకుండా కాదు, మంచి క్వాలిటీతోని సరసమైన ధరల్లో మీ అందరికీ, ప్రజలందరికీ. దానివల్లనే మాకు యాభై సంవత్సరాలు బట్టి ఇంత మంచి క్రేజ్ ఉన్నది. అలాగే మేము ప్రతి చోట్ల మంచి ఆదరణ ఉంటుంది. అలాగే మేము మంచి అందరికీ సోషల్ సర్వీస్ కూడా బాగా చేస్తాం. దాంతోపాటు మాకు మంచి ఆంధ్ర, తెలంగాణ కాక మిగతా స్టేట్లో కూడా మేము బ్రాంచ్లు పెడతాం. అంతా చాలా సంతోషం. తిని రావడం నాకు ఆనందంగా ఉంది.
కొత్త బ్రాంచ్లకి ఏమైనా ప్లానింగ్ ఉందా?
ఈ సంవత్సరంలో ఇంకొక ఐదారు బ్రాంచ్లు ఉన్నాయి. హైదరాబాద్లో మూడు బ్రాంచ్లు ఉన్నాయి. అలాగే ఏపీ అండ్ ఏపీలో ఇంకో మూడు బ్రాంచ్లు వస్తాయి. ఈ సంవత్సరంలో టెన్ బ్రాంచెస్ వస్తాయి.
When you opening in Mumbai?
Mumbai మే కరేగా.
Okay, firstly sir, congratulation. ఇక్కడ మీరందరూ వచ్చిన వచ్చినందుకు thank you. నన్ను ఇక్కడ పిలిచినందుకు thank you. I wish మీరు ఇలాగే ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేయాలి అని. నేను చాలా సారీస్ ఇప్పుడు చూశాను, మీరు చూశారు నాతో పాటు, వెరైటీస్ చూశాను. ఇన్ఫాక్ట్ ఇప్పుడు ఒక uh, రెండు మూడు సారీ చూసి నాకే అనిపించింది ఇక్కడ వచ్చి షాపింగ్ చేయాలి. Actually this the first time C M R కి నేను చేస్తున్నాను. I not come here as a guest, so thank you sir. And మీరు ఇలాగే, I think this is your twenty ninth store, so ఇలాగే మీరు ఇప్పుడు థర్టీ అండ్ థర్టీ నైన్త్ వెళ్ళాలి అని నా కోరిక. Thank you so much for having here having me here in Tuni. See you all soon.
How is feeling, madam? Is my district.
Great. నేను తునికి ఫస్ట్ టైం వస్తున్నాను and I really like the journey. So let's, ఇప్పుడు ఊటా కావాలి, సో చూద్దాం. <laughs> Thank you.
Yeah, that's better for me. So, అందరికీ నమస్కారం. Hello Tuni Media for coming here and joining us for this occasion, uh, you know, uh, event. So, uh, ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఎంత పెద్ద క్రౌడ్ చూసి నేను చాలా సంతోషంగా ఉంది. అండ్ ఓనర్స్కి చాలా పెద్ద thanks, Mohan గారు, వెంకట్ గారు. Thank you so much for having me here and making me the part of your success in your family. ఇది నా మూడు ఈవెంట్ ఉంది విత్ you, హేనా? So thank you. It's truly being an honor, honor and privilege to be associated with such a prestigious brand, C M R. And this is their uh, twenty-ninth branch and many more to come. Congratulations. May you get all the success in your new venture and uh, your business will flourish by leaps and bounds. And uh, with a legacy of forty plus years, this is a most trusted and reliable brand of Andhra and Telangana. So may I have a huge round of applause for everyone who all are associated with C M R brand. And uh, yeah, I'm feeling really proud to be associated with this brand and uh, looking forward for many more other collaborations. Thank you, indeed. Thank